శ్రీకృష్ణుని ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నానని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati ఇందిరా మైదానంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా యాదవులు ఏర్పాటు చేసిన ద్వారకా మధుర ఆలయాల నమూనాల రూపంలో శ్రీకృష్ణ ఆలయాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సతీ సమేతంగా సందర్శించి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అన్నా రామచంద్రయ్య, అన్నా అనితలు ఎమ్మెల్యే దంపతులకు స్వాగతం పలికి దర్శనం చేయించారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ శ్రీకృష్ణుని ఆశీస్సులతో Tirupati ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మొక్కుకున్నట్లు తెలిపారు.
Tirupati నగర ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీకృష్ణుని ఆశీస్సులతో, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో Tirupati నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ శ్రీకృష్ణునికి పూజలు చేస్తూ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇందిరా మైదానంలో యాదవ సంఘ జాతీయ నాయకులు అన్నా రామచంద్రయ్య గారు, మరి Tirupati యాదవ సంఘ నాయకులందరూ కూడా యువత మొత్తం కలిసి ఇందిరా మైదానంలో పెద్ద ఎత్తున శ్రీకృష్ణునికి ఈ విగ్రహానికి పూజలు చేస్తూ Tirupati ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించుకుంటూ చేస్తున్న వారికి, వారి యాదవ సంఘ సభ్యులందరికీ శ్రీకృష్ణుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కూడా Tirupati ప్రజలందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాం.
అలాగే యాదవ సంఘం నాయకులు అన్నా రామచంద్రయ్య మాట్లాడుతూ ప్రపంచానికి భగవద్గీతను అందించిన శ్రీకృష్ణ భగవానుని జన్మదినం జరుపుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
మొట్టమొదట కృష్ణాష్టమి శుభాకాంక్షలు Tirupati ప్రజలకి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భగవద్గీతని ఈ ప్రపంచానికి అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి శ్రీకృష్ణ భగవానుడు. ఆ తర్వాతే అనేక మత గ్రంథాలు దాని నుంచే వచ్చినాయి. అదేవిధంగా భగవంతుడు శ్రీకృష్ణుడు భగవద్గీత ఏ విధంగా అయితే ఉపదేశించినాడో కొన్ని వేల సంవత్సరాలకు ముందే ప్రపంచం గురించి, మనుషుల గురించి, మానవుల గురించి అనేక విశ్లేషణలు తెలియజేసినటువంటి భగవంతుడిని అందరూ Tirupati లో ఉన్నటువంటి ప్రజలందరూ Tirupati మా ఎమ్మెల్యే గారి ఒక నాయకత్వంలో ఈ Tirupati ఎంతో అభివృద్ధి చెందాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆధ్వర్యంలో రాష్ట్రమంతా డెవలప్ కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని మేము తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ.
ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, అన్నా సంధ్యా యాదవ్, బడి సుధా యాదవ్, ఆనంద్ యాదవ్, జనసేన నగరాధ్యక్షులు రాజారెడ్డి, బాబ్జీ, నెలవాయి మురళి, మునస్వామి తదితరులు పాల్గొన్నారు.